Hanumakonda జిల్లాలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. తమ ఆధిపత్యం కోసం మైనర్లపై పోలీస్ కేసు నమోదు చేశారు. హనుమకొండ రామ్నగర్ టవర్స్లో కారుకు గీతలు గీశారని 8 మంది పిల్లలపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. చిన్న పిల్లలపై కేసులు పెట్టిన పోలీసుల తీరుపై సర్వత్రా విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఓ కానిస్టేబుల్ పోలీస్ అధికారి ప్రోద్బలంతో కేసు నమోదు చేసినట్లు తెలుస్తుంది. హనుమకొండ జిల్లాలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. తమ ఆధిపత్యం కోసం మైనర్లపై పోలీస్ కేసు నమోదు చేశారు. హనుమకొండ రామ్నగర్ టవర్స్ లో కారుకు గీతలు గీశారని 8 మంది పిల్లలపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. చిన్న పిల్లలపై కేసు పెట్టిన పోలీసుల తీరుపై సర్వత్రా విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఓ కానిస్టేబుల్ పోలీస్ అధికారి ప్రోద్బలంతో కేసు నమోదు చేసినట్లు తెలుస్తుంది. హనుమకొండ జిల్లాలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. తమ ఆధిపత్యం కోసం మైనర్లపై పోలీస్ కేసు నమోదు చేశారు. హనుమకొండ రామ్నగర్ టవర్స్ లో కారుకు గీతలు గీశారని 8 మంది పిల్లలపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, హన్మకొండ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. పసిపిల్లలపై సుబేదారి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు కావడం అయితే కలకలం రేగుతుంది. కారుపై గీతలు గీశారంటూ కూడా అభంశుభం తెలియని ఆ పసి పాపలపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడంతో అయితే తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురైన ఘటన హన్మకొండ జిల్లాలోని హన్మకొండ నగరంలో రామ్నగర్ ప్రాంతంలోని రామ్నగర్ అపార్ట్మెంట్ లో ఘటన చోటు చేసుకుంది. చిన్నపిల్లలు ఆడుకుంటూ ఆ కారుపై గీతలు గీయడంతో ఓ కానిస్టేబుల్ సంబంధించిన కారుపై గీతలు పడ్డాయంటూ కానిస్టేబుల్ నేరుగా పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో వాళ్ళు ఎలాంటి ఎంక్వైరీ, ఎలాంటి విచారణ లేకుండానే ఆ పిల్లలపై కేసు నమోదు చేసినట్లు మనకు తెలుస్తుంది. ఇది సుబేదారి పోలీస్ స్టేషన్ లో ఈ యొక్క కేసు నమోదు కావడంతో అయితే అటు పిల్లల తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు దృష్ట్యా ఇలాంటి కేసులు నమోదు చేయకూడదంటూ కూడా ఆ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేయడమే కాకుండా ఆందోళన చెందుతున్నారు. ఆ ఎఫ్ఐఆర్ లో కూడా పిల్లల యొక్క ఎలాంటి డీటెయిల్స్ తీసుకోకుండా, ఎక్కడ విచారణ జరపకుండానే ఈ యొక్క ఎఫ్ఐఆర్ నమోదు చేయడంతో అయితే పిల్లల తల్లిదండ్రులు ఆందోళన గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. వరలక్ష్మి, హన్మకొండ జిల్లాలో చిన్న పిల్లల పైన కేసు నమోదు కావడంతో అయితే ఒక్కసారిగా ఇటు చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ ఘటన పైన ఈ రోజు వార్తా కథనాలు రావడంతో అయితే వెంటనే సిపి స్థాయి అధికారితోటి వెంటనే విచారణ కొనసాగుతున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఆ చిన్న పిల్లల పైన కేసు నమోదు చేసిన సుబేదారి పోలీస్ స్టేషన్ లోని ఎస్ఐ పైన ఈ యొక్క ఘటనకు సంబంధించి విచారణ కొనసాగుతుంది. అయితే ఎందుకు ఎఫ్ఐఆర్ చేశాడు, ఆ కానిస్టేబుల్ చేసిన ఫిర్యాదు ఏంటి, కానిస్టేబుల్ ఎలా స్థానిక పోలీస్ స్టేషన్ పోలీస్ అధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేశాడనే విషయం అయితే విచారణ అయితే కొనసాగుతున్నట్లు మనకు ప్రాథమికంగా తెలుస్తుంది. కానీ చిన్నపిల్లలపై కేసులు నమోదు చేయడం, చిన్నపిల్లలు అపార్ట్మెంట్ లో ఆడుకోవడం అనేది సహజము. ఆట సమయంలో కారుకు గీతలు పడ్డాయంటూ తన కారు పైన ఆ బూట్లు రాశారంటూ కూడా కానిస్టేబుల్ ఫిర్యాదు చేయడంతో ఈ యొక్క ఆ పిల్లల పైన కేసు నమోదు చేయడం అయితే కలకలం రేగింది వరలక్ష్మి. దీంతో అయితే ఒక్కసారిగా ఆ సుబేదారి పోలీస్ స్టేషన్ కూడా చర్చల్లో నిలిచింది. పసిపిల్లల పైన 8 మంది పిల్లల పైన ఒకేసారి కేసు నమోదు చేయడం అయితే ఆశ్చర్యానికి గురయ్యారు. అయితే కేవలం కానిస్టేబుల్ తన ఆధిపత్యం ప్రదర్శించడానికి మాత్రమే పిల్లల పైన కేసు నమోదు చేశారంటూ కూడా అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ గానీ అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి మిగతా పిల్లల తల్లిదండ్రులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే చిన్న పిల్లల పైన కేసులు పెట్టడం అనేది రానున్న భవిష్యత్తులో ఆ పిల్లల యొక్క నేర ప్రవృత్తిని పెంచేందుకు దోహదపడుతుంది. కాబట్టి ఇలాంటి సైకాలజీ కరెక్ట్ కాదంటూ కూడా అనేక మంది విచారం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ కేసు పైన ఇప్పటికే ఇటు సిపి ఆరాధిస్తున్న పరిస్థితులలో కేసును కొనసాగిస్తారా, తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ చేసి పంపిస్తానా అనేది కొసమెరుపు. అయితే ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదు కావడంతో అయితే కేసు ఎలాంటి మలుపు తిరుగుతుందో అనేది అయితే ఆసక్తిగా చూస్తున్నారు Varalakshmi.
Right Prashanth, thank you.